తన నుంచి ఒక శక్తిని పుట్టించినాడు. ఆ శక్తే కాలభైరవుడు. ఈశ్వరులోని అంశ, ఈశ్వరుడే ఆయన. కాబట్టి చాలా ఉగ్ర రూపంలో ఉంటాడు. అటువంటి కాలభైరవునికి మనం కుంభాభిషేకం చేయడం వల్ల ఈ పరిసర ప్రాంతాలు, ఈ గ్రామము అన్నీ కూడా సుభిక్షంగా ఉంటాయని మేము మనసారా కోరుచున్నాం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈ గుడిని చిన్నగా ఏర్పాటు చేసి అది రాను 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 పంతొమ్మిది వందల డెబ్బై మూడులో విగ్రహం ప్రతిష్ట జరిగింది. ఇప్పుడు ఆయనే ఈ విగ్రహంలో కనపడే వ్యక్తే మా తాతగారు. ఆయన కాలభైరవంశ సంభూతుడు. ఎందుకంటే ఆయన కేవలం కాలభైరవుడు తప్ప వేరే ఇతర దైవాన్ని కొలిచి ఉండలేదు. ఆయనకు చివరి దశలకి భైరవుడు ఆవాహనై ఆయన భూత భవిష్యత్ వర్తమానాలు కూడా చెప్పగలిగిన స్థితిలో ఉండేవాడు. కాబట్టి ఆయన పరంపరను మేము అట్లే కొనసాగిస్తున్నాము. ఆయన వారసులంతా మేమంతా చాలామంది ఉన్నాము. ఇది ఇంత డెవలప్ అవుతుందని మేము అనుకోలేదు. వచ్చిన భక్తులందరూ కూడా కాలభైరవుడు అంటే విశేషమైనటువంటి భక్తితో వస్తున్నారు కాబట్టి ఈ విధంగా డెవలప్ అయింది.
నిర్వహించడం జరుగుతుంది.
ప్రతిరోజు నిత్యము దేవునికి అభిషేకం, కాలభైరవునికి, వినాయకునికి, సుబ్రహ్మణ్య స్వామికి నిత్యం అభిషేకం జరుగుతుంది. రేర్ కేసులో మాత్రం తప్ప మిగతా అన్ని రోజుల్లోనూ ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ పుష్పాలు, బలాలు చాలా ఉన్నాయి. కాబట్టి దేవునికి ఏమంటే ఎటువంటి లోటు లేకోకుండా మేము ఆయన మా ఉడతా భక్తితో అభిషేకాలు నిర్వహిస్తున్నాం.